వైసీపీ నేత మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ కేసులో చర్యలు షురూ అయ్యాయి. విధుల నిర్లక్ష్యంపై ఏకంగా పన్నెండు మంది పోలీసులపై వేటు పడింది. స్పెషల్ బ్రాంచ్ డీఎస్పీ సీతారామయ్యను బదిలీ చేశారు. అలాగే ఓ సీఐ, ఇద్దరు ఎస్ఐలు, మరో ఇద్దరు ఏఎస్ఐలు, ఆరుగురు కానిస్టేబుళ్లను సస్పెండ్ చేశారు ఉన్నతాధికారులు. పోలీసు కారులోనే చేబ్రోల్ కిరణ్పై దాడికి యత్నించిన గోరంట్ల మాధవ్పై చర్యలు తీసుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించారని నిర్ధారించారు. నివేదిక ఆధారంగా గుంటూరు రేంజ్ ఐజీ చర్యలు తీసుకున్నారు. రైట్గా పన్నెండు మంది పోలీసులపై వేటు పడింది. దీనికి సంబంధించి డీటెయిల్స్ క్రాంతి అందిస్తారు. Kranti,
Good morning Anil. Vaikapa మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ ఎస్కార్ట్ గా ఉన్న పదకొండు మంది పోలీసుల పైన సస్పెన్షన్ వేటు పడింది. వీరంతా విధి నిర్వహణలో నిర్లక్ష్యంగా వ్యవహరించినట్టు విచారణలో వెల్లడైంది. సస్పెన్షన్ గురైన వారిలో అటు అరండల్పేట సిఐ వీరాస్వామి, పట్టాభిపురం, నగరపాలెం ఎస్ఐలు రాంబాబు, రామాంజనేయులు, ఏఎస్ఐలు ఆంటోనీ, ఏడుకొండలు, నగరపాలెం స్టేషన్ కు చెందిన ఐదుగురు కానిస్టేబుళ్లు, అరండల్పేటకు చెందిన ఒక కానిస్టేబుల్ ఉన్నారు. మొత్తం పదకొండు మందికి సంబంధించి అంటే పోలీసు సిబ్బందిపై దాడికి పాల్పడిన కేసులో నిందితుడు వైకాపా మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ని నిన్న గుంటూరు కోర్టులో హాజరు హాజరుపరిచిన సమయంలో కొందరు పోలీసులు వ్యవహరించిన తీరుపై ఉన్నతాధికారులు సీరియస్ అవడం జరిగింది. దీనిపైన విచారణకి గుంటూరు సౌత్ డిఎస్పీ భానోదయను నియమించారు. మాధవ్ను జీజీహెచ్ వైద్య పరీక్షలకు తీసుకెళ్లినప్పుడు అక్కడ ఆయన ఫోన్ లో మాట్లాడిన బందోబస్తు సిబ్బంది ఈ అభ్యంతరం చెప్పలేదు. మీడియా ముందు ప్రవేశపెట్టేందుకు ముసుగు వేసుకోవడానికి నిరాకరించిన తనకే ముసుగు వేస్తారంటూ పోలీసుల పైన కొంత ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి అయితే ఉంది. కోర్టు వద్ద పోలీసు వాహనంలోంచి దిగి నేరుగా న్యాయస్థానంలోకి వెళ్లిపోయారు. ఇవన్నీ పోలీసుల వైఫల్యాన్ని ఉన్నతాధికారులు ప్రాథమికంగా నిర్ధారించి ఈ నేపథ్యంలో ఆ రోజు బందోబస్తు విధుల్లో ఉన్న సిఐ, ఎస్ఐ సిబ్బంది నుంచి డిఎస్పీ భానోదయ వాంగ్మూలాలు నమోదు చేయడం జరిగింది. కస్టడీలో ఉన్న వ్యక్తికి మరో వైకాపా నాయకుడు ఫోన్ చేసి ఫోన్ తీసుకొచ్చి ఇచ్చినా అడ్డుకున్న పోలీసులు పట్టించుకోకపోవడం కారణాలు ఏంటంటూ ఎందుకు నిర్లక్ష్యంగా ఉన్నారో దీనికి సంబంధించి విచారణ అయితే చేయడం జరిగింది. ఒక మాజీ సీఎం సతీమణి భారతిపై అసభ్య వ్యాఖ్యలు చేసిన చేబ్రోలు కిరణ్ కుమార్ ను పోలీసులు గురువారం అరెస్ట్ చేసి ముఖానికి ముసుగు వేసి మీడియా ముందు హాజరుపరచగా ఎస్పీ సతీష్ కుమార్ వివరాలు వెల్లడించడం జరిగింది. మాధవ్ మీడియాకు చూపకుండానే రిమాండ్ చేయడం పైన విమర్శలు వచ్చిన నేపథ్యంలో అదే సమయంలో స్పెషల్ బ్రాంచ్ డిఎస్పీ సీతారామయ్య నిన్న ప్రభుత్వం ఆకస్మికంగా బదిలీ చేసి డీజీపీ వద్ద రిపోర్ట్ చేయాలంటూ కూడా ఆదేశించడం జరిగింది. మరోవైపు కొత్తపేట పోలీసులు జీజీహెచ్ కి వెళ్లి శుక్రవారం మాధవ్ కు వైద్య పరీక్షలు నిర్వహించిన ప్రాంతంలో ఉన్న సీసీ ఫుటేజ్లను కూడా సేకరించడం జరిగింది. భారతిపై అసభ్యకర వ్యాఖ్యలు చేసిన కిరణ్ కుమార్ ను గుంటూరు తరలిస్తున్న సమాచారం వైకాపా నాయకులకి పోలీసులు అందించడం ద్వారానే ఆ మాధవ్ సంబంధించి మా అక్కడ అంది ఉంటుందంటూ కూడా పోలీసు వర్గాల్లో చర్చ నడుస్తున్న నేపథ్యంలో ప్రస్తుతము ఆ ఎవరైతే ఎస్కాట్ లో ఉన్న పోలీసుల పైన విచారణ చేసి పదకొండు మంది పైన వేటు వేయటం జరిగింది.
Right Kranthi, thank you. Adoni మండలం పెద్ద హరివానం గ్రామంలో ఇంటర్మీడియట్ పరీక్షలో తొమ్మిది వందల అరవై ఆరు మార్కులతో మెరిసిన నిరుపేద ఆనిముత్యం నిర్మల శ్రీనివాస హనుమంతమ్మకు నలుగురు సంతానం. పొలం పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. ఆడపిల్ల పుడితేనే పురిటిలోనే చంపేస్తున్న ఈ సమాజంలో పుట్టింది నలుగురు ఆడపిల్లలను తెలిసి కూడా తల్లిదండ్రులు వారిని పెంచి పెద్ద చేసి ముగ్గురు అమ్మాయిలకు పెళ్లిళ్లు చేసి అత్తారింటికి పంపించారు. చివరి అమ్మాయి నిర్మల రెండు వేల ఇరవై రెండులో టెన్త్ క్లాస్ టెన్త్ క్లాసులో ఐదు వందల ముప్పై ఆరు మార్కులు సాధించింది. ఆర్థిక పరిస్థితుల నేపథ్యంలో విద్యకు దూరమై తల్లిదండ్రుల వెంట పొలం పనులకు వెళ్తూ పేదరికం అనుభవించింది. చదువుకు దూరం కావద్దనే ఆలోచనతో ఇంటర్ చదవాలనుకుంది. కానీ పరిస్థితులు అనుకూలించలేదు. అప్పటి కర్నూలు జిల్లా కలెక్టర్ సుజనా దృష్టికి నిర్మల పరిస్థితిని తీసుకెళ్లగా కలెక్టరు అస్పరిలోని కేజీబీవీ జూనియర్ కళాశాలలో చేర్పించారు. నిర్మల తన ఫస్ట్ ఇయర్లోనే బైపీసీలో నాలుగు వందల నలభైకి నాలుగు వందల ఇరవై ఒక్క మార్కులు సాధించింది. సెకండ్ ఇయర్లో వెయ్యికి తొమ్మిది వందల అరవై ఆరు మార్కులు సాధించింది. ఇరవై ఆరు కస్తూర్బా కాలేజీలలో రెండు వందల పదిహేడు మంది బైపీసీ విద్యార్థులు అత్యధిక మార్కులు తెచ్చుకొని జిల్లాలో టాప్ వన్ స్థానంలో నిలిచింది. తాను డిగ్రీలో చేరి ఐపీఎస్ ఉద్యోగం సాధించాలనేదే తన ఆశయమని నిర్మల తెలిపింది.
టెన్త్ క్లాస్లో five thirty seven out of six హండ్రెడ్కి తెచ్చుకున్నాను. తర్వాత వన్ ఇయర్ మాకు గ్యాప్ వచ్చింది. ఎందుకంటే మేము పొలం పని చేసుకుంటూ ఉంటాం. మా పేరెంట్స్కి చదివించే స్తోమత లేక నన్ను ఆపేశారు. అదంతా చూసిన అధికారులు మా పేరెంట్స్ని ఒప్పించి ఈ పాప బాగా చదువుతుందని చెప్పి నన్ను ముందుకు తీసుకోవడం జరిగింది. మీడియా మిత్రులు అందరూ ప్రచారం చేశారు. దాన్ని చూసిన సృజన మేడం నాకు పిలిపించి అంత నాకు స్ఫూర్తినిచ్చారు. ఆ మేడం నాకు కేజీబీవీ హాస్పిటల్లో జాయిన్ చేయించారు. Four twenty one out of four ఫార్టీకి ఫస్ట్ ఇయర్ నావి. సెకండ్ ఇయర్లో నైన్ సిక్స్టీ సిక్స్ వచ్చినాయి అవుట్ ఆఫ్ థౌజండ్కి. నా గోల్ ఐపీఎస్ అవ్వడం. ఎందుకంటే ఈ ఈ మధ్యలో ఎక్కువ విలేజెస్లో చాలా చైల్డ్ మ్యారేజెస్ జరుగుతున్నాయి. అట్లాగే కరప్షన్స్ కూడా చాలా ఉన్నాయి. దాన్ని అవాయిడ్ చేయడమే నా గోల్.
నాకు నలుగురు కూతుర్లు, నలుగురులో నా ముగ్గురికి పెళ్లి చేసిన. ఇంకా ఒక పాప నిర్మల బడికి ఇడిచిన, ఇడిస్తే పది తరగతి చదివింది. సాయపరిషత్ గారు, ఎస్ఐ మేడం గారు వీళ్ళందరూ గడప గడపని ఇంటికి వచ్చినప్పుడు సార్ వాళ్ళు అడిగినారు, ఏమమ్మా నువ్వేం పని చేస్తావంటే, సార్ నేను బడికి పోతుంటే ఇన్ని తరగతి చదివినాను, ఇన్ని ఇన్ని మార్కులు వచ్చినావని నేను ఇంకా చదువుతానంటే నన్ను పంపిలే, బడి ఇడిపించి కూలి పనికి తోలుకపోయినారు. సార్ వాళ్ళు ఇన్ని మార్కులు వచ్చినవి మళ్ళీ నువ్వు ఎందుకు ఇడిపించినావు అని సార్ వాళ్ళు మనకి హెల్ప్ చేసినారు.
నాకే నలుగురు ఆడబిడ్డలు, నలుగురు ఆడబిడ్డలు ఉంటే పదో తరగతి చదివినది నిర్మల. మా చేత ఆయలేదు, ఇడిపించాము. ఇడిపిస్తే M L A sir M L A sir S I madam, M R O madam అదల్లా గడప గడపంట వచ్చారు. వచ్చి ఏంటికి ఇడిపించారంట అడిగినారు. అడిగితే మా చేత కాదు, బీదవాళ్ళు అంట మామ చెప్పాము. చెప్తే ఏమని మామ చదివిస్తాము అంట వాళ్ళు అనేది అని కలెక్టర్ మేడంకి పోయేది. అది కలెక్టర్ మేడం వచ్చి మామ చదివిస్తాను అంతా నీదేమి వద్దంట చెప్పింది. ఇడిసేమే కలెక్టర్ మేడంకి ధన్యవాదాలు.
తెలంగాణలో రాజీవ్ యువ వికాస స్కీమ్కు అనూహ్య స్పందన వస్తుంది. S C, S T, B C, minority, E B C నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసిన యువ వికాస్ యోజన పథకానికి ఇరవై లక్షల దరఖాస్తులు వస్తాయని అధికారులు అంచనా వేస్తున్నారు. రేపటి వరకు అప్లై చేసుకునేందుకు గడువు పొడిగించడంతో అప్లికేషన్స్ ఎక్కువ వస్తున్నాయి.
ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని శాఖలకు కలిపి మొత్తం తొమ్మిది లక్షల అప్లికేషన్లు వచ్చాయి. అయితే మొదట ఈ నెల నాలుగు వరకే గడువు పెట్టారు. ఇప్పుడు ఈ నెల పద్నాలుగు వరకు గడువు పొడిగించడంతో అర్హులందరూ భారీగా అప్లికేషన్లు ఇస్తున్నారు. ఈ పథకానికి అప్లై చేసేందుకు మీ సేవా కేంద్రాలు, ఇంటర్నెట్ సెంటర్లకు లబ్ధిదారులు పోటెత్తుతున్నారు. అలాగే వీటితో ఏటూ అప్లికేషన్ ప్రాసెస్లో టెక్నికల్ ఇష్యూస్ తలెత్తుతున్న నేపథ్యంలో అభ్యర్థులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా టెక్నికల్ టీంలు వర్క్ చేస్తున్నాయి. దరఖాస్తుదారులు పెద్ద మొత్తంలో రావడంతో మొత్తం ఇరవై లక్షల అప్లికేషన్లు వస్తాయని ప్రభుత్వం అంచనా వేస్తోంది. ఇక ఈ పథకానికి కావలసిన అర్హత, ఇతర సమగ్ర వివరాల కోసం మండల, మున్సిపాలిటీలో ఉన్న ప్రజాపాలన సేవా కేంద్రాల్లో హెల్ప్ లైన్ సెంటర్లు ఏర్పాటు చేశారు. ఈ అప్లికేషన్లను మే ముప్పై ఒకటి వరకు మండల, జిల్లా స్థాయిలో స్క్రీనింగ్ చేసే లబ్ధిదారులను మండల కేంద్రాల్లో ఎంపిక చేసి జిల్లా కలెక్టర్ల ఆమోదానికి పంపనున్నారు. జిల్లా కలెక్టర్లు ఆమోదించిన తర్వాత జూన్ రెండున ప్రభుత్వం రుణాలు మంజూరు చేయనుంది. అప్లై చేసుకుంటున్న లబ్ధిదారులు అందరూ అప్లికేషన్లో తమకు ఉన్న బ్యాంక్ అకౌంట్ ఖాతా నెంబర్, బ్రాంచ్ వివరాలు ఖచ్చితంగా నమోదు చేయవలసి ఉంటుంది. అయితే ఈ స్కీమ్కు బ్యాంక్ అధికారులు కన్సెంట్ లెటర్ ఇస్తేనే అర్హులుగా పరిగణిస్తారు. ఈ పథకం ద్వారా ఐదు లక్షల నిరుద్యోగ యువతకి స్వయం ఉపాధి కల్పించనుంది తెలంగాణ ప్రభుత్వం. నిరుద్యోగ యువతకు నాలుగు లక్షల ఆర్థిక సాయంతో పాటు సబ్సిడీలు, తక్కువ రుణాలు అందించే దిశగా ఈ పథకం ద్వారా పాటుపడుతుంది. స్వయం ఉపాధి పథకాల కోసం ఎదురు చూస్తున్న వారికి ఇది మంచి అవకాశమని చెప్పుకోవచ్చు. ఈ పథకం ద్వారా నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు మెరుగుపడే ఛాన్స్ ఉంది.
శ్రీవారి మహాద్వారం వద్ద కలకలం రేపిన పాదరక్షల ఘటనపై టీటీడీ చర్యలు తీసుకుంది. విధుల్లో నిర్లక్ష్యం వహించిన సిబ్బందిని సస్పెండ్ చేశారు. Footpath hall down scanning point వద్ద విధులు నిర్వహిస్తున్న టీటీడీకి చెందిన సిబ్బంది అండ్ సెక్యూరిటీ గార్డ్స్ పై వేటు పడింది. టీటీడీ సిబ్బందిలోని చక్రపాణి వాసులపై, అదేవిధంగా టీటీడీ భద్రతా సిబ్బందిలోని బాలకృష్ణ, వసుమతి, రాజేష్, వెంకటేష్, బాబులను విధుల నుండి సస్పెండ్ చేశారు. అదేవిధంగా ఎస్పీఎఫ్ సిబ్బంది రమణయ్య, నీలబాబు, ప్రసన్న, సత్యనారాయణ, శ్రీకాంత్లపై చర్యలు తీసుకున్నట్లు తెలుస్తోంది.
శ్రీవారి మహాద్వారం వద్ద కలకలం రేపిన పాదరక్షల ఘటనపై టీటీడీ చర్యలు తీసుకుంది. విధుల్లో నిర్లక్ష్యం వహించిన సిబ్బందిని సస్పెండ్ చేశారు. Footpath hall down scanning point వద్ద విధులు నిర్వర్తిస్తున్న టీటీడీ సిబ్బందికి చెందిన అండ్ సెక్యూరిటీ గార్డ్స్పై వేటు పడింది. టీటీడీ సిబ్బందిలోని చక్రపాణి వాసులపై, అదేవిధంగా టీటీడీ భద్రతా సిబ్బందిలోని బాలకృష్ణ, వసుమతి, రాజేష్, వెంకటేష్, బాబులను విధుల నుండి సస్పెండ్ చేశారు. అదేవిధంగా ఎస్పీఎఫ్ సిబ్బంది రమణయ్య, నీలబాబు, ప్రసన్న, సత్యనారాయణ, శ్రీకాంత్లపై చర్యలు తీసుకున్నట్లు తెలుస్తుంది. రైట్, ఇక టీటీడీలో పాదరక్షల ఘటనకు సంబంధించి డీటెయిల్స్ సురేష్ అందిస్తారు. సురేష్.
రైట్, ఏదైతే నిన్న ఉదయం జరిగిన పాదరక్షల ఘటనపై టీటీడీ చర్యలు ప్రారంభించింది. విధుల్లో నిర్లక్ష్యం వహించిన సిబ్బందిని సస్పెండ్ చేస్తూ టీటీడీ ఈవో శ్యామలరావు ఉత్తర్వులు జారీ చేశారు. వైకుంఠం క్యూ కాంప్లెక్స్ ద్వారా ఇద్దరు వ్యక్తులు తెల్లటి రంగు మొత్తటి గుడ్డతో తయారు చేసిన డిస్పోజబుల్ చెప్పులు ధరించి శ్రీవారి దర్శనానికి మహాద్వారం వద్దకు చేరుకున్న ఘటన వివాదం చెలరేగింది. దీని మీద ప్రతిపక్ష నాయకులు కూడా స్పందించి భద్రత వైఫల్యంగా వారు ఆరోపించి ఆ రకంగా టీటీడీ ఈవో శ్యామలరావు విచారణకు ఆదేశించి ఆ తర్వాత పూర్తి స్థాయిలో విజిలెన్స్ వింగ్ ద్వారా విచారణ చేయించారు. అలాగే ఇందులో పూర్తిగా టీటీడీ సిబ్బంది ఇద్దరున్నారు, senior assistant Chakrapani, junior assistant Vasu. అలాగే టీటీడీ సెక్యూరిటీ సిబ్బంది ఐదు మందిని సస్పెండ్ చేశారు. బాలకృష్ణ, వసుమతి, రాజేష్ కుమార్, వెంకటేష్ బాబు వీరిని విధుల నుంచి తప్పించి ఉత్తర్వులు జారీ చేశారు. అలాగే ఎస్పీఎఫ్ సిబ్బంది సెక్యూరిటీ వింగ్ లో ప్రధానంగా ఎస్పీఎఫ్ సిబ్బంది నాలుగు చోట్ల తనిఖీ నిర్వహిస్తున్నారు. భక్తులు ఎంటర్ అయిన వైకుంఠ క్యూ కాంప్లెక్స్ కావచ్చు, అలాగే ఆలయ మహాద్వారం వద్ద స్కానింగ్ వద్ద ఖచ్చితంగా వీళ్ళు చెకింగ్ చేస్తుంటారు. ఈ రెండు ఘటనలో వీరి ప్రమేయం ఎక్కువగా ఉందని చెప్పుకోవాలి. ఇద్దరు కూడా నిర్లక్ష్యంగా వహించడంతో ఆరు మంది మీద ఎస్పీఎఫ్ డిఎస్పీకి సంబంధించి చర్యలు తీసుకోవాలని ఆరోపిస్తూ కూడా ఉత్తర్వులు జారీ చేశారు. వీరిలో A S I Ramanaiah, head constable Neelababu, constable Prasanna, Satyanarayana, Polinaidu, Srikanth ఉన్నారు. ఈ ఘటనను టీటీడీ తీవ్రంగా పరిగణించింది. వైకుంఠం నుంచి రెండు చోట్ల తనిఖీలు ఉన్నప్పటికీ అటు టీటీడీ సిబ్బంది, ఇటు సెక్యూరిటీ సిబ్బంది, ఎస్పీఎఫ్ ఎవరు కూడా చూడకపోవడం, ఆలయ మహాద్వారం వద్దకు రావడంతో వారి మీద సస్పెండ్ వేటు పడింది. పూర్తి స్థాయిలో విచారణకు టీటీఈఓ శ్యామలరావు ఆదేశించారు. Anil.
Right Suresh, thank you.